హలో అండి, welcome back to my channel friends. ఈరోజు అయితే నేను ఎగ్ పఫ్లు ఇంట్లోనే చేశానండి. చాలా ఈజీ సింపుల్గా చూపిస్తాను మీకు కూడా రెసిపీ అనేది. ఇంకా ఇది ఓవెన్ లేకపోయినా చేసుకోవచ్చండి. పిల్లలకి చాలా వరకు బయట ఫుడ్లో ఈ పఫ్ కూడా ఒక స్పెషల్ ఐటెం లాగా కనిపించి ఎక్కువగా తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇది మనం బయట తినిపించాలంటే ఎప్పుడు చేశారో వద్దులే అని, లేదంటే కాస్ట్ ఎక్కువ అని ఆలోచించినప్పుడు ఇలా ఇంట్లో ఈజీగా చేసి పెట్టొచ్చండి. తక్కువ కాస్ట్లో ఇంట్లో వాళ్ళందరూ హ్యాపీగా తినొచ్చు. సో చూద్దాం రండి. ఇప్పుడు నేనైతే ఇక్కడ మైదా పిండి తీసుకున్నాను. దీనిలోకి కొంచెం సాల్ట్ అలాగే బటర్ అయితే యాడ్ చేసి పిండిని మనం ఇలా కలిపెట్టుకున్నామంటే పిండి లేయర్లు అనేవి చాలా గుల్లగా వస్తాయండి. అలాగే హాట్ వాటర్తో కలిపెట్టుకోవాలి పిండి అనేది. సో పిండి కొంచెం గట్టిగా కలుపుకుంటే మంచిది, ఎందుకంటే మైదా పిండి నానే కొద్దీ ఇంకా సాఫ్ట్ అయిపోతుంది కాబట్టి కాస్త గట్టిగా ఇలా కలిపి సైడ్కి పెట్టేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూసేద్దామండి. మసాలా కోసం మనకి ఆనియన్స్ అలాగే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి అయితే తీసుకొని ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు తక్కువ ఆయిల్తోని ఒక ప్యాన్లో ఈ ఆనియన్స్ అన్నీ మనం కుక్ చేసుకోవాలి. అలాగే సైడ్కి అయితే నేను ఎగ్స్ కూడా బాయిల్ చేసి పెట్టేసుకున్నానండి ఆల్రెడీ. ఇప్పుడు ఆనియన్స్ ఇలా కొంచెం ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి అంతా ఫ్రై చేసేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, కారం మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకొని ఇది సైడ్కి పెట్టేసుకోవాలండి. పుదీనా, కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకోండి, పఫ్ మంచి ఫ్లేవర్ ఉంటుంది తినేటప్పుడు. ఇప్పుడు మనం తీసుకున్న పిండిని మంచిగా నానిపోయింది కదా, ఇలా 5 పోర్షన్స్ లాగా తీసుకొని 4 చపాతీలాగా రోల్ చేసుకొని ఒక షీట్ లాగా కట్ చేసుకోవాలండి. ఈ అన్ఈవెన్ పార్ట్ అంతా తీసేసి ఇలా షీట్స్ చేసుకున్నాను. ఇప్పుడు నాకు 6 పఫ్స్ కాబట్టి 6 షీట్స్ చేసుకున్నాను. అలాగే ఒక సింగిల్ చపాతీ లాగా చేసుకొని దీన్ని కూడా ఒక సింగిల్ లేయర్ లాగా చేసేసుకోవాలండి. ఇదేంటంటే మనం మసాలాని ఎగ్ని ఇలా ఫస్ట్ ఒక లేయర్లోని లాక్ చేసేసుకున్నామంటే మళ్ళీ మనం దీన్ని స్పెషల్గా అతికించుకోవాల్సిన అవసరం లేదు. ఇలా చేసుకుంటే ఏంటంటే సేఫ్గా ఉంటుంది, ఎక్కడ కూడా మసాలా కానీ ఆయిల్ కానీ మనం ఫ్రై చేసేటప్పుడు లీక్ అవ్వదు. సో ఇలాగే అన్ని షీట్స్ని మనం మసాలా ఎగ్తోని కవర్ చేసేసుకోవాలి. ఇలా లాక్ చేసుకొని మందంగా తీసుకున్న షీట్లో ఇప్పుడు పఫ్ షేప్లో చుట్టేసుకోవాలి వీటిని. సో ఇలా అంతే. ఇంకా పఫ్స్ అన్నీ ఇలాగే రెడీ చేసి పెట్టుకున్నామంటే 5 మినిట్స్లో ఫ్రై అయిపోతుందండి. మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ కూడా మరీ హై ఫ్లేమ్లో పెట్టేయకుండా లో ఫ్లేమ్లో ఆయిల్ కూడా ఎక్కువ వేడవ్వకముందే యాడ్ చేసామనుకోండి, పఫ్ అనేది లోపల నుంచి స్లోగా కుక్ అవుతూ లేయర్ అనేవి గుల్లగా తయారవుతుంది కాబట్టి సో ఆయిల్ అనేది ఇప్పుడు ఎప్పుడైతే మనం అంత ప్రాసెస్ అయిపోతుందో అప్పుడే స్టార్ట్ చేయండి స్టవ్ వెలిగించడం. అప్పుడైతే మీకు పఫ్స్ పర్ఫెక్ట్గా లోపల నుంచి కుక్ అవుతాయి. అంతే. ఇలా చూసారా, లోగా సైడ్ బై సైడ్ టర్న్ చేసుకుంటూ ఇలా కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత మంచి కలర్ కోసం అప్పుడు ఫ్లేమ్ పెంచేసుకుంటే సరి. అంతే అండి, పఫ్స్ అయితే ఈజీగా రెడీ అయిపోయినట్టు. Thank you for watching. Bye.